అల్లరి కృష్ణుడు అందరి కృష్ణుడు ఎవ్వరి వాడమ్మా దేవకి కొడుకా యశోద కొడుకా ఎవరమ్మా తన అమ్మా ఈ ముద్దుల కృష్ణుడి అమ్మా. అల్లరి కృష్ణుడు అందరి కృష్ణుడు ఎవ్వరి వాడమ్మా దేవకి కొడుకా యశోద కొడుకా ఎవరమ్మా తన అమ్మా ఈ ముద్దుల కృష్ణుడి అమ్మా. కానక కానక కన్న తల్లిని దేవకి నేను, కనివిని ఎరుగని రీతిని పెంచిన తల్లి యశోదను నేను. కంసుని హింసకు భయపడి నేను కన్నయ్యను విడిచాను, కన్న తల్లి నేనయ్యి కన్నయ్యను పెంచాను. కంసుని హింసకు భయపడి నేను కన్నయ్యను విడిచాను, కన్న తల్లి నేనై కన్నయ్యను విడిచాను. ఇది కన్న కడుపు తీపి, ఇది అంత కన్న తీపి. అల్లరి కృష్ణుడు అందరి కృష్ణుడు ఎవ్వరి వాడమ్మా దేవకి కొడుకా యశోద కొడుకా ఎవరమ్మా తన అమ్మా ఈ ముద్దుల కృష్ణుడి అమ్మా. కానక కానక కన్న తల్లిని దేవకి నేనేను, కనివిని ఎరుగని రీతిని పెంచిన తల్లి యశోదను నేను. నవమాసాలు మోసి సరసాలలోన కన్నాను, నవనీతాలు తినిపించి బారసాలనే చేశాను. ఇది కన్న కడుపు తీపి, ఇది అంత కన్న తీపి. అల్లరి కృష్ణుడు అందరి కృష్ణుడు ఎవ్వరి వాడమ్మా దేవకి కొడుకా యశోద కొడుకా ఎవరమ్మా తన అమ్మా ఈ ముద్దుల కృష్ణుడి అమ్మా.